నీకు దండం పెడతానురా. నేను నీకేం అపకారం చేశాను నాయనా? నీకేం కావాలో చెప్పు బాబు.
చేట.
సార్, పెన్నులు, రకరకాల పెన్నులు, పుచ్చికి పెన్నులు, స్కెచ్ పెన్నులు, పుచ్చికి పుచ్చికలు, పుచ్చికి పుచ్చికలు, పుచ్చికి
చేట.
పుచ్చికి
చేట.
పుచ్చికి
చేట.
పుచ్చికి పుచ్చికి.
అయ్యో, నేను ఈ చేటతోనే చచ్చిపోతుంటే నువ్వు ఈ బుచ్చికీలు ఎక్కడ తయారయ్యావురా?
అది కాదు సార్, మీరు ఈ పెన్నులను కొంటే నా పెళ్లి ఇమీడియట్ గా అయిపోతుంది సార్. మీరు ఈ పెన్నులు కొనటానికి నా పెళ్లికి లింక్ ఉంది సార్. ఇది లాస్ట్ ఛాన్స్ సార్.
ఆగు, ఆగక్కడ.
ఓకే,
నేను ఒక బ్రహ్మాండమైన ఐడియా చెప్తాను, చేస్తావా?
చెప్పండి సార్.
చేస్తావా?
చేస్తాను సార్.
నువ్వు నేను చెప్పినట్టు చేస్తే నీ పెన్నులన్నీ నేను కొంటా, నీ పెళ్లి దగ్గరుండి నేను చేస్తా.
అయ్య బాబాయ్, నాకు మీరు దేవుళ్ళ దొరికారు సార్.
అవునా?
అవును సార్.
ఈ చేట మాట ఏంటో.